సంపూర్ణ కార్తీక మహాపురాణము ఐదవ రోజు పారాయణము నవమాధ్యాయము. యమదూతల ప్రశ్నలకు చిరునగవు మోమకలవారైన విష్ణుదూతలు ఇలా భాషించసాగారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము. మీ ప్రభువు మీకు విధించిన ధర్మాలేమిటి? పాపాత్ములెవరు? పుణ్యాత్ములెవరు? యమదండనకు అర్హులైన వారెవరు? అవన్నీ విపులీకరించి చెప్పండి. విష్ణుదూతల ప్రశ్నలకు యమదూతలు ఇలా సమాధానమియ్యసాగారు. సూర్యచంద్రాగ్ని వాయురాగాస గోసంధ్యలు, దశదిశా కాలాలు, వీనిని మానవుల యొక్క పాపపుణ్యాలకు సాక్ష్యాలుగా విచారించి వారిని మేము శిక్షిస్తాము. ఓ విష్ణుదూతలారా, శ్రద్ధగా వినండి. వేదమార్గాన్ని విడిచిన స్వేచ్ఛాచారులు, సాధుజన బహిష్కృతులు యమదండనార్హులు. బ్రహ్మనుని, గురువుని, రోగిని పాదాలతో తాడించేవాడు, తల్లిదండ్రులతో కలహించేవాడు, అసత్యవాది, జంతుహింసకుడు, దానము చేసిన దానిని మరలా ఆశించేవాడు, డాంభికుడు, దయారహితుడు, పరభార్యా సంగాముడు, సొమ్ములను తీసుకుని పక్షాన్ని అవలంబించేవాళ్లని, చేసిన దానిని బయటపెట్టుకునేవానిని, మిత్రద్రోహిని, కృతఘ్నులని, ఇతరుల పురుష సంతతిని చూసి ఏడ్చేవానిని, కన్యాశుల్కాలతో జీవించేవానిని, వాపీ కూపతటాకాది నిర్మాణాంటకపరులని, తల్లిదండ్రుల శ్రాద్ధకర్మలను విడిచినవానిని, కేవలం భోజనం గురించే ఆలోచించేవానిని, బ్రహ్మణాస్వ గోహత్య ఇత్యాది పాపయుక్తులైన వారందరూ కూడా యమలోకంలో మాచేత దండించబడుతూ ఉంటారు. ఇక ఈ అజామిలుడంటారా, వీడు చెయ్యని పాపమంటూ లేదు. బ్రహ్మజన్మమెత్తి దాసీ సంగమలోలుడై చెయ్యరాని పాపాలు చేసిన వీడు మీ విష్ణులోకానికి ఎలా అర్హుడు? యమదూతల సమాధానాన్ని విని విష్ణుపారిషదులీలా చెప్పసాగారు. ఓ యమదూతలారా, ఉత్తమ లోకార్హతకు కావలసిన పుణ్యాల గురించి మేము చెప్పేది కూడా వినండి. ఏ కారణము వలనగాని దుస్సంగమమును వదలి సత్సంగమములో కలిసేవాడు, నిత్యమూ దైవచింతనాపరుడు, స్నానసంధ్యా జపహోమతత్సరుడు మీ యమలోకగమనానికి అర్హులు కారు. ఓ యమదూతలారా, అసూయారహితులై జపాగ్నిహోత్ర నిర్వాహకులై సర్వకర్మలను సగుణ బ్రహ్మార్పణము చేసేవారు, జలాన్న గోదాతలు, వృషోత్సర్జన కర్తలు యమలోకాన్ని పొందేందుకు అనర్హులు. విద్యాదాత అంటే గురువులు, పరోపకారశీలులు, హరిపూజాప్రియులు, హరినామజాపకులు, వివాహ ఉపనయనాలను చేయించేవారు, అనాథ ప్రేత సంస్కారకర్త వీళ్ళెవరూ మీ యమదండనకి అర్హులు కారు. నిత్యమూ శాలగ్రామాన్ని అర్చించి తత్తీర్థాన్ని పానము చేసేవాడు, తులసీకాష్ట మాలికలను ధరించేవాని, వివేకుడు, సూర్యుడు మేష తులా మకర సంక్రాంతులందు ఉండగా ప్రాతస్నానమును ఆచరించేవాళ్లు, వీళ్ళెవరూ కూడా మీ యమలోకానికి అనర్హులు. తెలిసిగానీ తెలియకగానీ హరినామ సంకీర్తనను చేసేవాళ్లు పాపవిముక్తులవుతారు. ఓ యమదూతలారా, ఇన్ని మాటలెందుకు? ఎవడైతే అవసానకాలంలో ఒక్కసారైనా హరినామస్మరణను చేస్తున్నాడో వాడు విష్ణులోకానికే వస్తాడు. ఈ విధంగా సాగుతున్న యమా విష్ణుదూతల సంవాదాన్నంతటినీ విన్న అజామిలుడిలోని జీవుడు తన శారీరక కృతదాసీ సాంగత్యాది పాపాలను తలంచుకుని దుఃఖిస్తున్న జీవుడు స్పృహమయుడయి అచ్చెరువందాడు. ఇదేమి ఆశ్చర్యం! ఆ నల్లని కత్తులను ధరించిన యమదూతలు ఏమైపోయారు? నేనీ వైకుంఠంలో ఎలా ఉండగలిగాను? పూర్వజన్మ పుణ్యం కాకపోతే నా జిహ్వపై హరినామం ఎలా వచ్చింది? నాకు ఈ వైకుంఠం ఎలా ప్రాప్తించింది అని తనలో తనే అనుకుంటూ హరిస్మరణమును చేయసాగాడు. కాబట్టి రాజా, కేవల హరినామస్మరణమే అంతటి ముక్తిప్రదమైనది. కాగా హరిప్రియమైన కార్తీక వ్రతమును ఆచరిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో ఊహించు అంటూ ఆపాడు వశిష్ఠుడు. నవమాధ్యా సమాప్తః. దశమాధ్యాయము. జనక ఉవాచ. వశిష్ఠ, ఈ అజామిలుడు పూర్వజన్మలో ఎవరు? ఏ పాపం వలన ఇలా పుట్టాడు? విష్ణుదూతల మాటలకు యమదూతలెందుకూరుకున్నారు? వాళ్లు యమునికి ఏమని విన్నవించారు? అన్నీ సవిస్తరంగా చెప్పు. వశిష్ఠ ఉవాచ. నీవడిగిన ప్రశ్నలన్నింటికీ ఒక క్రమంలో సమాధానాలు చెబుతాను విను. విష్ణుపారిషదులు చేతు తిరస్కృతులైన యమదూతలు తమ ప్రభువైన యముని చేరి ఇలా చెప్పసాగారు. అయ్యా, పాపాత్ముడునూ దురాచారుడునూ నిందిత కర్మాచరణపరుడైన అజామిలుడియందలి జీవుణ్ణి తెచ్చే సమయంలో విష్ణుదూతలు మమ్మునడ్డగించి అతనిని మానుంచి విడిపించి తమతో వైకుంఠానికి తీసుకుని వెళ్లారు. వాళ్లను ఎదిరించలేక మేమిలా రిక్తహస్తులమై వచ్చాము అని కింకరులు చెప్పినది విని రవంత క్రోధోద్రిక్తుడైన సమవర్తి జ్ఞానదృష్టితో సమస్తాన్ని అవలోకించినవాడై, కింకరులారా, కించిదపి పుణ్యవిహీనోపి ఆ అజామిలుడనే పాపి అంత్యకాలాన హరినామస్మరణమును చెయ్యడం వలన సమస్త పాపాలను నశింపచేసుకుని విష్ణుప్రియుడై విష్ణుదూతన చేత తీసుకుని పోబడ్డాడు. తెలిసి తాకినా తెలియక తాకినా దహింపవలనను కోరిక లేకపోయినప్పటికీ సమస్త జాతులను అగ్ని దహించునో అదేవిధంగా దుష్టాత్ములై మహిమను తెలుసుకోలేకపోయినా ఆ శ్రీహరి యొక్క నామస్మరణమును చేసినంత మాత్రాంచేతనే వారి సమస్త పాపాలు దహించబడిపోతాయి. ఇక భక్తిభావముతో స్మరించినవారు కేవలం కైవల్య పతహాములే అవుతారు అంటూ సేవకులను ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పి యముకౌ మరింత పూర్వాలోచనాపరుడయ్యాడు. అజామిలుడి పూర్వజన్మ. అజామిలుడు అతని పూర్వజన్మలో సౌరాష్ట్రదేశంలో శివార్చకుడిగా ఉండేవాడు. ఆ జన్మలో కూడా స్నాన సంధ్యాచరణాది రహితుడు, దైవేతర చిత్తుడు, దైవద్రవ్యాపహరి అయి ఉండేవాడు. బ్రహ్మణుడై ఉండి కూడా ఆయుధపాని అయి దుష్టులతో స్నేహం చేసుతూ తిరిగేవాడు. అర్చకుడై ఉండి కూడా వివిధాభరణభూషితుడై స్వేచ్ఛావిహారాలు చేసేవాడు. బహుభాష్యి అయి ఉండేవాడు.
ఆ కాలానికి అదే గ్రామంలో ఒక దరిద్ర బ్రహ్మణుడుండేవాడు. అతడు దరిద్రపీడితుడై అన్నం కొరకు పట్టణములు పల్లెలు తిరుగుతూ యాయవార వృత్తిని అవలంబించి ఉన్నాడు. ఒకానొకసారి అతడగాడు తనకు లభించిన యాయవార వస్తుజాలాన్నంతటినీ మోసుకుని వచ్చి భర్తను పిలిచి, చాలా ఆకలిగా ఉంది, సత్వరమే వంట చెయ్యి, ముందు కాసిని మంచినీళ్ళియ్యి, అవి త్రాగి రవంత ఉపశాంతిని పొందుతాను అన్నాడు. కాని యవ్వన మదాశ్రితయైన ఆ ఇల్లాడి భర్త ఎన్నిసార్లు పిలిచినా పట్టించుకోకుండా తన జారుని గురించే తలపోర్చుటూ ఉండిపోయింది. అందుకు కోపించిన భర్త చేతికందిన కర్రతో ఆమెను కొట్టాడు. తన కామపుట ఆలోచనలకు అంతరాయం కలిగించాడనే కోపంతో తన ముష్టితో ఘాతించింది. అడలీబడలీ ఉన్న ఆ బాపడు అందుకై పరితాపంతో ఆమెను గృహాన్ని వదిలిపెట్టి గ్రామాంతరం వెళ్లి భిక్షాటనతో బతకసాగాడు. మగడు ఇల్లు వదిలి వెళ్ళిపోవడంతో మరింత తెగయించిన ఆ జారిని మగడు తెచ్చినవన్నీ సుష్టుగా మేసి, మగడు ఇచ్చినవన్నీ అలంకరించుకుని, మగడు తెచ్చిన మంచి చీరను కట్టుకుని తాంబూల చర్వణము చేస్తూ ఒకానొక రజకుని ఇంటికి వెళ్ళి ఆ రాత్రి తనతో సంభోగించవలసిందిగా కోరినది. కాని నీతిమంతుడైన ఆ రజకుడు ఆమె కోరిన తప్పుడు పనికి అంగీకరించకపోవడంతో వారిద్దరికీ వాగ్వివాదం జరిగింది. అంతటితో వాంఛితార్థం నెరవేరని ఆ బ్రాహ్మణిజారిణి వీధినపడి రసికులను వెతుక్కుంటూ పోతూ ఇతఃపూర్వం చెప్పబడిన ఈశ్వరాలయ అర్చకుణ్ణి చూసి సురతక్రీడలకాహ్వానించింది. బ్రహ్మణుడైన వీడు ఆమె పరస్త్రీ అని కూడా ఆలోచించకుండా అంగీకరించి ఆ రాత్రంతా ఆమెతో సుఖించాడు. అయినప్పటికీ ఆ జారిని సద్వంశ సంజాతయైన కారణంగా కామంచల్లారగానే తన దోషాన్ని తెలుసుకుని భర్తను వెతుక్కుంటూ వెళ్లి బ్రతిమాలి తెచ్చుకుని అది మొదలుకు అతని మాటలకు తూచా తప్పకుండా బ్రతకసాగింది. ఇటువంటి పాపాల వలన మరణానంతరం ఆ శివార్చకుడు రౌరవాది మహానరకాలను అనుభవించి అనుభవించి సత్యనిష్టకొడుకైన అజామిలుడుగా జన్మించి కార్తీక పౌర్ణమి నాటి శివసందర్శనం, అంత్యకాల హరిస్మరణల పుణ్యం వలన మోక్షాన్ని పొందాడు. ఆనాటి శివార్చకుని జన్మలో ఇతనితో జారత్వం నెరవేర్చిన బ్రాహ్మణిజారిని కూడా కొంతకాలానికి మరణించి నరకానుభవాన్ని పొంది కన్యాకుబ్జంలో చండాల గృహంలో బాలికగా జన్మించింది. కాని ఆ పిల్ల తండ్రిగండాన పుట్టడం వల్ల వాళ్లా పిల్లను అడవిలో వదిలివేశారు. ఆ అరణ్యాంతర్గామైన ఒక బ్రహ్మణుడా బాలిక అరణ్యరోదన విని జాలిపడు తనతో తీసుకుని వెళ్లి తన ఇంటి దాసీకి పెంపకానికిచ్చాడు. ఆ దాసీదాని దగ్గర పెరిగిన ఈ పిల్లనే అనంతరకాలంలో అజామిలుడు దగ్గరకు తీసుకున్నాడు. మహారాజా, నువ్వడిగిన అజామిలుడి పూర్వగథ ఇది. సమస్త పాపాలకు హరినామస్మరణ కన్నా మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. అది సాధ్యం కాని అప్పుడే ఇతరేతర ధర్మశాస్త్రాది ప్రోక్త ప్రాయశ్చిత్త కర్మలను ఆచరించాల్సి ఉంటుంది. జనకనరపాల, ఎవరి జిహ్వ హరిని కీర్తించదో, ఎవరి మనసు హరిచరణాలనాశ్రయించదో, ఎవరి చెవులు శ్రీహరి సంకీర్తనలను ఆలకించవో వాళ్ల పాపాలు ఏ విధంగా కూడా నశించే అవకాశం లేదు.
ఎవరైతే ఇతర చింతలన్నింటినీ విడిచిపెట్టి విష్ణువునే ధ్యానిస్తూ ఉంటారో వారు తప్పనిసరిగా కైవల్యాన్ని పొందుతారనడంలో ఏమీ సందేహం లేదు. మోక్షాసక్తులను మురహరిస్మరణం ఏ విధంగా సూక్ష్మమార్గమో అదేవిధంగా కార్తీక ధర్మాచరణమనే సూక్ష్మమార్గం కూడా మహోత్కృష్ట పుణ్యప్రదాయిని అయి పాతకాలను పారద్రోలుతుంది. పాపాలను నశింపజేసే శక్తి ఈ కార్తీక వ్రతాచరణకు మాత్రమే ఉండడం వలన ఎవరైతే ఈ దివ్యవ్రతాన్ని ఆచరించరో వాళ్లు నరకప్రాప్తులవుతారని తెలుసుకో. పాపనాశిని అయిన ఈ కార్తీక మహాత్మ్యాన్ని శ్రద్ధాభక్తులతో విన్నప్పటికీ కూడా వారు మోక్షార్హులే అవుతున్నారు. ఆసక్తులైన వారికి పావనహృదయంతో ఈ మహాత్మ్యాన్ని వినిపించేవాడు వైకుంఠగతుడై విష్ణువుతో కలిసి సుఖించుతాడు. ఏవం శ్రీస్కాందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే నవమా దశమాధ్యాయో సమాప్తః. తొమ్మిది పది అధ్యాయములు సమాప్తము. ఐదవ రోజు పారాయణము.